Hi friends, welcome to my channel. Sugunamma operation కోసం మనోజ్ అకౌంట్లో నుంచి డబ్బులు తీసి మనోజ్కి అడ్డంగా దొరికిపోయిన రోహిణి, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సుశీల అయితే ఊరి నుంచి వస్తుంది. అలా వచ్చిన తర్వాత అప్పుడే ఇంకా మనోజ్ గాడు డబ్బులు లాసిపోయి నిన్ను అడిగితే నువ్వు మీనా నగల్ని ఇవ్వడం మాత్రం తప్పే. అసలు మనోజ్ గాడిని ఎప్పటికప్పుడు వెనకేసుకొచ్చి నువ్వు కూడా అందరి ముందు దిగజారిపోతున్నావు, ఆ విషయం నీకు తెలియడం లేదా ప్రభావతి అని అడుగుతూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక మనోజ్ అయితే, నానమ్మ అదేంటి నువ్వు కూడా నన్నే అంటావు, అయినా ఆ నగల్ని ఆవిడ గారు వద్దని విసిరి కొట్టినవే కదా, మళ్ళీ ఆ నగల గురించి ఏంటో పెద్ద పంచాయతీ పెడుతున్నారు అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సుశీల అయితే మనోజ్ చంప పగలగొడుతుంది. ఇంత జరిగినా కూడా నీలో కనీసం ఇంత కూడా సిగ్గనిపించడం లేదా, పశ్చాత్తాపం లేదా? తప్పు చేశానని నువ్వు కానీ మీ అమ్మ కానీ ఎక్కడా కూడా అస్సలు కూడా ఆలోచించడం లేదు, ఇక మీరేం మారుతారా అని అంటూ ఉంటుంది సుశీల. రే సత్యం, జరిగిందేదో జరిగిపోయింది. ఇంట్లో ఉన్న మీరిద్దరూ కూడా ఇలా మాట్లాడుకోపోతే పిల్లలు వాళ్ళకి ఎలా ఉంటుందో చెప్పండి. పాపం కోడళ్ళు ముగ్గురు, కొడుకులు కూడా మీరిద్దరూ మాట్లాడుకోవడం లేదని ఎంతో బాధపడుతూ నాకు ఫోన్ చేశారా. ఇప్పటికైనా ఇక జరిగిందేదో జరిగిపోయింది, వదిలేసి ప్రభావతితో మాట్లాడు అని అంటూ ఉంటుంది సుశీల. లేదమ్మా, అది చేసిన పనికి నా రక్తం మరిగిపోతుంది. ప్రతిసారి కూడా నేను ఇలాగా చేతకాని వాళ్ళలాగా ఉంటున్నాను కాబట్టి దాని ఆగడాలు ఇంకా ఎక్కువైపోతున్నాయమ్మా. ప్రతిసారి కూడా నన్ను మోసం చేస్తూనే ఉంది. ఇల్లు తాకట్టు పెట్టి నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా ఇంటి పరువుని బజారుకి ఇడ్చింది. ఆ సేటు దగ్గర ఇంటిని తాకట్టు పెట్టింది. చివరికి కోడలు బ్యూటీ పార్లర్కి ఇల్లుని తాకట్టు పెట్టి ఇచ్చి నాకొక్క మాట కూడా చెప్పలేదు. ఈ మనోజ్ గాడు చేసిన తప్పుల్ని క్షమించి వీడికి నాకు తెలియకుండా రహస్యంగా భోజనాలు తీసుకువెళ్ళి వీడిని ఏమీ తెలియనట్టు ఏ తప్పు చేయనట్టు మళ్ళీ ఇంట్లోకి తీసుకువచ్చింది. వీడు చేసే ప్రతి పనిలో కూడా తన హస్తం ఉంది, కానీ తను మాత్రం వీడు తప్పు చేయలేదు అంటుంది, తను కూడా తప్పు చేయలేదంటుంది. వీళ్ళు చేసిన తప్పుని అస్సలు కూడా ఒప్పుకోకుండా ఎదుటి వీళ్ళ మీద వెయ్యడం బాగా అలవాటయ్యింది. ఇక మీద ఇలాంటి తప్పు జరగదు. అయినా ఎప్పుడూ కూడా నీకు అంత కోపం రాలేదు కదరా, మరి ఎందుకు ఇప్పుడు అంత కోపం వచ్చింది అని అడుగుతూ ఉంటుంది సుశీల. అప్పుడే సత్యం ఇలా అంటూ ఉంటాడు, అమ్మా ఎప్పుడూ కూడా నువ్వన్నట్టే నాకు కోపం రాలేదు, ఎందుకంటే అందులో తనకి తెలియని అమాయకత్వమే కనపడింది. వాడి గురించి ఇంకా తను తప్పనిసరి పరిస్థితుల్లో వాణ్ణి వెనకేసుకొచ్చి తను తప్పు చేసేది కానీ ఇప్పుడు మాత్రం తెలిసి తెలిసే తప్పు చేసిందమ్మా. అదే నాకు ఎక్కువగా కోపం వస్తుంది. అసలు వాడు డబ్బులు పోగొట్టుకున్నాడని తెలిసి వాణ్ణి మందలించడం మానేసి మీనా నగల్ని తీసుకువెళ్ళిపోయి అమ్ముకోమంది. అవి గిల్టు నగలు తీసుకొచ్చి పెట్టి అందరి ముందు కూడా ఆ నగలు గిల్టు నగలు ఎవరు చేశారని అడిగితే ఎవరికి వాళ్ళు అబద్ధాలు చెప్పుకొని వచ్చారు ఈ తల్లి కొడుకులు. చివరికి నేనే ఆ నగలు తీసి కొడుకు అమ్మేసుకున్నాడని తెలిసినా కూడా మీనా పుట్టింటి వాళ్ళని గిల్టు నగలు పెట్టారని మీనాని అవమానిస్తూనే ఉందమ్మా ఈవిడ గారు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక సుశీల అయితే ప్రభావతి వంక కోపంగా చూస్తుంది. మీనాని బాలుని ఎన్నెన్ని మాటలు అన్నారో తెలుసా? బాలుకి కారు మీనా ఆ నగలు నమ్మే కొనిచ్చిందని ఎన్నెన్ని మాటలు ఆడారో అని అంటూ ఉంటాడు సత్యం. ఆ మాట విని ఒక్కసారే సుశీల అయితే ప్రభావతితో అంటూ ఉంటుంది, నువ్వు చేసిన పనికి నాకే కడుపు రగిలిపోతుంది, నా కొడుకుకి కోపం రావడంలో తప్పేమీ లేదు అని సుశీల అంటూ ఉంటుంది. అప్పుడు ఇక సత్యం, అంతేకాదమ్మా, తరువాత నువ్విచ్చిన పుస్తల తాడు కూడా నువ్వు నకిలీదే ఇచ్చావని నీ మీద కూడా నింద వేసింది. అందుకనే దీంతో మాట్లాడాలంటే నీకు మీనాకి క్షమాపణ చెప్పి తీరాల్సిందే అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ప్రభావతి అయితే అత్తయ్య గారికి క్షమాపణ చెప్పమంటే చెప్తాను, కానీ ఈ పూలు అమ్ముకునే దానికి నేను సమాధానం చెప్పను అని అప్పటికీ కూడా కొంచెం కూడా గర్వం దిగకుండా మాట్లాడుతూ ఉంటుంది ప్రభావతి అయితే. రే విన్నావు కదా, నీ భార్యకి ఇంకెప్పటికీ కూడా ఈ పొగరనేది దిగదురా. మీనా గురించి, మీనా గొప్పతనం గురించి ఈ జన్మలో దీనికి అర్థం కాదు. మీరిద్దరూ మాట్లాడుకోండి, పాపం పిల్లలు మీరిద్దరూ మాట్లాడుకోకపోతే వాళ్ళు చాలా దిగులుగా ఉంటున్నారు అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడు ఇక సత్యమైతే, అమ్మా నువ్వు నీవు చెప్పిన మాటకి ఎప్పుడు కూడా నేను కాదనలేదు, కానీ ఈ యొక్క విషయంలో మాత్రం నన్ను బలవంతం పెట్టొద్దు అని ఖచ్చితంగా చెప్పేస్తాడు సత్యం. చెప్పేసి లోపలికి వెళ్ళిపోతాడు. పుట్టినప్పటి నుంచి నా కొడుకులో ఇంత కోపాన్ని నేను ఎప్పుడూ చూడలేదు. వాడికింత కోపం వచ్చిందంటే నువ్వు చేసిన పని ఎంత తప్పో ఒక్కసారి నీ మనస్సాక్షిని అడుగు తెలుస్తుంది అని అంటూ ఉంటుంది సుశీల. చూడమ్మ మీనా, నువ్వేమో మీ అత్తగారు మామగారు కలవాలని నువ్వు అనుకుంటున్నావు, కానీ వాళ్ళిద్దరూ విడిపోయినందుకు నువ్వు సంతోషంగా ఉన్నావా అని మీ అత్తగారు నీ మీద నిందలు వేస్తుంది. నీలాంటి కోడల్ని అర్థం చేసుకోకపోతే ఇక మీ అత్తగారు జీవితాంతం నిన్ను ఇంకెప్పుడూ కూడా అర్థం చేసుకోలేదు అని సుశీల అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక రోహిణికైతే ఫోన్ వస్తుంది. రోహిణికి ఫోన్ రావడంతో ఒకేసారి రోహిణి అవునా అని గట్టిగా అరుస్తుంది. దాంతో ఇక అందరూ కూడా ఏమైంది ఏమైందని అంటూ ఉంటారు. ఏం లేదు, కొంచెం పర్సనల్ ఫోను అని పక్కకు వెళ్తుంది. ఎప్పుడు, ఎక్కడా, ఏ హాస్పిటల్ అని అంటూ ఉంటుంది. రోహిణి టెన్షన్ పడుతూ అప్పుడే ఇక రోహిణి అయితే హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇంకా ఐసీలో ఉన్న సుగుణమ్మని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. డాక్టర్, మా అమ్మకి ఏమైంది అని అడుగుతూ ఉంటే ఆవిడకి హార్ట్ అటాక్ వచ్చిందమ్మా, ఆవిడకి సర్జరీ చేయాల్సిందే, సర్జరీకి ఐదు లక్షలు అవుతాయి అని అంటూ డాక్టర్లు చెప్తారు. ఆవిడకి రెండు రోజుల్లో సర్జరీ చేయకపోతే ఆవిడ ప్రాణాలిక మీకు దక్కవు అని చెప్పడంతో ఒకేసారి కుప్పకూలిపోతుంది రోహిణి. ఇంతలో ఇక అక్కడికి విద్య అయితే వస్తుంది. విద్య వచ్చి ఏమైంది ఏమైంది మీ అమ్మకి అని అడుగుతూ ఉంటుంది. అమ్మకి హార్ట్ అటాక్ వచ్చింది విద్య, ఐదు లక్షలు ఉంటే కానీ ఆపరేషన్ చేయమంటున్నారు అని అంటూ ఉంటుంది రోహిణి. ఏంటి ఐదు లక్షల? ఐదు లక్షలంటే ఎక్కడి నుంచి తీసుకొస్తావే అని అంటూ ఉంటుంది విద్య అయితే. అదే నాకు అర్థం కావడం లేదే, ఐదు లక్షలు ఎక్కడి నుంచి తీసుకురావాలో తెలియడం లేదు అని చాలా బాధపడుతూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక విద్య అయితే ఆ కల్పన ఇచ్చిన డబ్బులున్నాయి కదే, వాటిల్లో నుంచి తీసుకురా, ఇప్పుడు గుణాని వెళ్ళి అడిగినా సరే గుణ ఏమంటాడో అని అంటూ ఉంటుంది విద్య. ఆ కల్పన డబ్బులు అడిగే కన్నా అవి తీసుకునే కన్నా నేను వెళ్ళి గుణాని అడగడమే కరెక్టు, ఎందుకంటే ఆ కల్పన డబ్బులు మనోజ్ అకౌంట్లో ఉన్నాయి, ఇప్పుడు అకౌంట్లో నుంచి డబ్బులు తీయాలంటే నేను మనోజ్ సంతకం పెట్టించుకోవాలి అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడు ఇంకా మరి ఇప్పుడు మనకున్న ఆప్షన్ ఏంటి అని అంటూ ఉంటుంది విద్య. ఏముంది, గుణ దగ్గరికే వెళ్దాం, గుణ ఇస్తాడని నాకు నమ్మకం ఉంది అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడు ఇక గుణ దగ్గరికి అయితే వెళ్తుంది. అలా గుణ దగ్గరికి వెళ్ళిన తర్వాత గుణ అయితే ఆఫీసులో ఉండడు. అక్కడ పనిచేసే అతను అవును గుణ అన్న లేడా అని అడుగుతూ ఉంటే లేడు మేడం, ఆయన వేరే పని మీద ఢిల్లీకి వెళ్ళాడు అని అంటూ ఉంటాడు అతను. ఒకేసారి రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. అతని ఫోన్ నెంబర్ ఏమన్నా ఉందా అని అడుగుతూ ఉంటే ఫోన్ నెంబర్ ఎక్కడ పనిచేయదు మేడం, ఆయనే నేనే కాల్ చేస్తాను, మీరు చేయకండి అని చెప్పారు, అందుకని మేము చేయడం లేదు అని అంటూ ఉంటే ఆ మాట విని రోహిణి అయితే ఒకసారి గుణ గారికి ఫోన్ చేస్తాను అని గుణాకైతే ఫోన్ చేస్తుంది. ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. గుణాది ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని ఇద్దరూ కూడా దిగులుగా వచ్చేస్తారు. అప్పుడే ఇక విద్య అయితే ఇలా అంటూ ఉంటుంది, చూడు రోహిణి, నీకు ఇంతకన్నా వేరే ఆప్షన్ లేదు, నువ్వు ఇప్పుడు చేయాల్సింది ఏమీ లేదు, ఇప్పుడు చేయాల్సింది మాత్రం వెళ్ళి కల్పన డబ్బుల్ని తీసుకోవడమే. నువ్వు మనోజ్ చేత ఎలా సంతకం పెట్టిస్తావో పెట్టించు, ఖచ్చితంగా మాత్రం మీ అమ్మ బ్రతికి తీరాలి, లేకపోతే చింటూ అనాథైపోతాడు. అప్పుడు చింటూని నువ్వు ఇంటికి తీసుకువెళ్ళి నిజాన్ని బయట పెట్టించాలి అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. లేదు, ఎలాగైనా సరే నేనే మనోజ్ అకౌంట్లో నుంచి ఆ డబ్బులు తీసుకొస్తాను అని అంటూ ఉంటుంది.
రోహిణి అయితే. అప్పుడు ఇక రోహిణి అయితే ఆలోచనలో పడుతుంది. ఇప్పుడు నేను ఆ డబ్బులు తీస్తే మనోజ్కి అనుమానం వచ్చి అడుగుతాడు, ఎలాగా ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు ఇక ఏం చేసేదేమీ లేదు, ఎలాగైనా సరే మా అమ్మని కాపాడుకోవాలి, ఆ ఐదు లక్షలు నేను తీసుకుంటాను, తరువాత ఇక కాలమే సమాధానం చెప్తుంది అని వెంటనే మనోజ్ అకౌంట్లో నుంచి డైరెక్ట్గా హాస్పిటల్కి అమౌంట్ అంతా కూడా పే చేస్తుంది బ్యాంక్ నుంచి రోహిణి అయితే. ఇక దాంతో మనోజ్ సంతకాన్ని కూడా తను మనోజ్ని ఏదో కొనుక్కుంటున్నానని చెప్పి సంతకం పెట్టించుకొని తనైతే మనోజ్ని మోసం చేస్తుంది. షాపుకి వెళ్ళే హడావుల్లో మనోజ్ కూడా చదవకుండా పేపర్ మీద అయితే సంతకం పెట్టేస్తాడు. ఇక దాంతో రోహిణి క్లియర్ అయిపోతుంది డబ్బుకి. ఇక డబ్బులన్నీ కూడా కట్టేస్తుంది వాళ్ళ అమ్మ ఆపరేషన్కి అయితే. రోహిణి ఆపరేషన్కి కట్టేసిన తర్వాత అప్పుడే ఇంకా ఆపరేషన్ అయితే మొదలు పెడతారు సుగుణమ్మకి. ఆపరేషన్ సక్సెస్ అయ్యి సుగుణమ్మ అయితే ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడుతుంది. తరువాత ఇక మనోజ్ అయితే తన పార్కు ఫ్రెండ్ని అయితే కలుస్తాడు. రే ఏంట్రా ఇలా ఉన్నావేంటి, ఏమైంది అని అడుగుతూ ఉంటే, ఏం లేదురా, నిన్న నేను పదివేలు పోగొట్టుకున్నాను అని అంటూ ఉంటాడు అతను. పదివేలు పోగొట్టుకోవడం ఏంటి, ఎక్కడ పోగొట్టుకున్నావు, నువ్వు ఎక్కడెక్కడికి వెళ్ళావో అక్కడికి వెళ్ళి వెతికావా అని మనోజ్ అడుగుతూ ఉంటే, ఎక్కడో కాదురా ఫోన్లోనే పోగొట్టుకున్నాను అని అంటూ ఉంటాడు. ఫ్రెండ్ అయితే ఫోన్లో డబ్బులు పోగొట్టుకోవడం ఏంటి, ఏం జరిగిందని మనోజ్ అడగడంతో, ఏం లేదురా, నా అకౌంట్లో ఎప్పుడూ కూడా డబ్బులుంటాయి, అలాగే గేమ్ ఆడుకుందామని ఒక గేమ్ అయితే నేను ఇన్స్టాల్ చేశాను. అలా ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఈ గేమ్ ఆడాలంటే ఒక రూపాయి చెల్లించండి అని చెప్పి అడిగారు. సర్లే అని ఫోన్పేలోకి వెళ్ళి ఒక రూపాయి కొట్టబోతుంటే అసలు బ్యాలెన్సే లేదని చూపిస్తుంది. బ్యాలెన్స్ లేకపోవడం ఏంటి, ఆల్రెడీ నా దాంట్లో యాభై వేలు ఉండాలి అని అనుకుంటూ వెంటనే చెకింగ్ చేసుకునేసరికి జీరో బ్యాలెన్స్ ఉంది. అంటే నేను ఒక్క రూపాయి కొట్టాలని చూసేసరికి వాళ్ళు నా అమౌంట్ మొత్తం కూడా దొబ్బేశారా అని అంటూ ఉంటాడు. ఆ మాట విని ఒక్కసారి మనోజ్ షాక్ అయిపోతూ, రే నేను కూడా కొత్త ఆట ఏదో వచ్చిందంటే ఇన్స్టాల్ చేసుకున్నానురా, మళ్ళీ నాకు కూడా ఇలాగే జరుగుతుందంటావా అని మనోజ్ భయపడిపోతూ ఉంటాడు. అలా మనోజ్ భయపడిపోతూ ఉంటే అప్పుడే ఇక సరే నేను చెప్పేది విను, నువ్వు ఒక పని చెయ్యి, నీ బ్యాలెన్స్ ఎంత ఉందో ఒకసారి నీ ఫోన్లో చెక్ చేసుకో అని అంటూ ఉంటాడు. ఫోన్లో అయితే మనోజు చెక్ చేస్తాడు. చెక్ చేసిన తర్వాత ఐదు లక్షలు తక్కువగా కనిపించడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటాడు మనోజ్ అయితే. రేయ్ ఏమైందిరా, అంతా కరెక్ట్గానే ఉందా అని అడుగుతూ ఉంటే, లేదురా నా దాంట్లో నుంచి ఐదు లక్షలు పోయాయి, ఐదు లక్షలు కనిపించడం లేదు, నన్ను ఇప్పుడు ఏం చేయమంటావురా, ఏం చెయ్యాలి నేను అని అంటూ ఉంటే, రే నాది ఒక యాభై వేలే కానీ నీది ఐదు లక్షలు, ముందు బ్యాంకుకు వెళ్ళి అకౌంట్లో నుంచి ఎవరికి ట్రాన్స్ఫర్ అయినాయో ఈ డబ్బంతా కూడా చూద్దాం పదా అని బ్యాంకుకైతే ఇద్దరు కూడా వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక బ్యాంకు అకౌంటర్ అయితే అంటూ ఉంటాడు, సార్ ఫలానా హాస్పిటల్కి మీ అకౌంట్ నుంచి ఐదు లక్షలు ఎవరో ట్రాన్స్ఫర్ చేశారు సార్, మీ దాంట్లో నుంచే ట్రాన్స్ఫర్ చేశారు, సుగుణమ్మ అనే పేషెంట్ మీద పేరు మీద ఇప్పుడు ఈ బిల్ అయితే పే చేశారు అని అనటంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది. అసలు నా ఫోన్లో నుంచి ఎవరు ఇదంతా చేసుంటారు అని వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత సుగుణమ్మ అనే పేషెంట్కి మనీ అయితే ఆపరేషన్కి కట్టారు, అసలు ఎవరు కట్టారు ఏంటి మీరేమన్నా చెప్పగలరా అని మనోజ్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే రోహిణి అనే ఆమె వచ్చి ఆ డబ్బులకి డి మొత్తం అన్నీ కూడా తీసుకువెళ్ళింది డాక్యుమెంట్స్ని అని అంటూ ఉంటే ఒక్కసారి మనోజ్ షాక్ అయిపోతూ రోహిణి ఫోటోని రిసెప్షనిస్ట్కి చూపిస్తాడు. అప్పుడే ఆవిడైతే ఈవిడే సార్, ఆవిడకి దగ్గరుండి ఆపరేషన్ చేయించి డిశ్చార్జ్ కూడా చేయించి నిన్నే ఇంటికి తీసుకువెళ్ళారు అని అంటూ మనోజ్ అయితే మనోజ్కి చెప్తూ ఉంటారు హాస్పిటల్లో. అప్పుడే మనోజ్కి అనుమానం అయితే మొదలవుతుంది. రెండు రోజుల నుంచి ఎందుకో రోహిణి దిగులుగా కనిపిస్తుంది, నిన్న తొందరగా వచ్చేసింది అంటే దీనికి కారణం ఇదేనమాట. అసలు ఆవిడికి రోహిణి ఎందుకు ఐదు లక్షలు పెట్టి ఆపరేషన్ చేయించి ఎందుకు చేసింది, ఇదంతా కూడా నేను రోహిణిని నిలదీస్తాను అని మనోజ్ అయితే కోపంగా ఇంటికైతే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అప్పుడే రోహిణి అయితే హాల్లో కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. ఇక రోహిణిని చెయ్యి పట్టుకొని బలవంతంగా గదిలోకి మనోజ్ అయితే తీసుకువెళ్తాడు. ఇదంతా గమనించిన శృతి అయితే ఇదేంటి ఎప్పుడూ లేనిది మనోజ్ అంత కోపంగా రోహిణిని గదిలోకి తీసుకువెళ్తున్నాడు అని శృతి అయితే చూస్తూ ఉంటుంది. ఇక శృతి అయితే చూసి వెంటనే వాళ్ళు ఎందుకంత కోపంగా ఉన్నారని వాళ్ళ గది దగ్గరికి వెళ్తుంది. అప్పుడే ఇక మనోజ్ అయితే రోహిణిని నిలదీస్తూ ఉంటాడు. నా అకౌంట్లో నుంచి హాస్పిటల్ అకౌంట్కి ఐదు లక్షలు ఎందుకు ట్రాన్స్ఫర్ చేసావు నువ్వు? ఐదు లక్షలతో సుగుణమ్మ అనే ఆవిడకి ఎందుకు ఆపరేషన్ చేయించావు? సుగుణమ్మ అంటే ఆ చిన్నపిల్లోడు కంటికి ఆపరేషన్ చేయించుకున్న చింటూ వాళ్ళ అమ్మమ్మే కదా అని అడుగుతూ నిలదీస్తూ ఉంటాడు. వామ్మో, మనోజ్కి నిజం తెలిసిపోయింది, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది రోహిణి.
చెప్పు రోహిణి, ఎందుకు నా అకౌంట్లో నుంచి ఐదు లక్షలు ట్రాన్స్ఫర్ చేసావు నువ్వు అని అడుగుతూ ఉంటే, అది మనోజ్ పాపం ఆవిడికి గుండె నొప్పి వచ్చింది, అందుకని ఆపరేషన్కి తొందరగా కావాలంటే నేనే ఐదు లక్షలు కడదాము మన దగ్గర ఉన్నాయి కదా అని చెప్పి ఇచ్చాను అని అంటూ ఉంటుంది రోహిణి. నీకు అసలు బుద్ధుందా? మనం ఆ డబ్బులు దేనికి ఉంచామో నీకు తెలుసు కదా. ఇంట్లో వాళ్ళని మోసం చేసి మా నాన్నకి కూడా నిజం చెప్పకుండా మా నాన్న రిటైర్మెంట్ డబ్బులు నా దగ్గర నుంచి కొట్టేసిన కల్పన వడ్డీతో సహా మనకిస్తే ఆ డబ్బుల్నే మనం బిజినెస్కి వాడుకుందామని అనుకున్నాము. సగం డబ్బులతో ఫర్నిచర్ షాపు కొన్నాము, మిగతా డబ్బుతో ఏదో ఒకటి చెయ్యొచ్చులే అని చెప్పి బిజినెస్లో వాడుకోవచ్చు అని అనుకునేసరికి మళ్ళీ మీనా నగలకని రెండు లక్షలు, మళ్ళీ లక్ష రూపాయలు ఫర్నిచర్ కని దాంట్లో నుంచే నన్ను తీయించావు. నువ్వో లక్ష రూపాయలు కూడా తీసుకున్నావు, మళ్ళీ ఐదు లక్షలు. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఇదంతా చేసింది మనం దాన ధర్మాలు చేయడానికి అనుకుంటున్నావా అని మనోజ్ అయితే ఆవేశంలో నిజాన్ని బయట పెట్టేస్తాడు. అదంతా విని శృతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అమ్మో, వీళ్ళిద్దరూ మామూలు వాళ్ళు కాదు, ఇంత మోసం చేస్తారా అని వెంటనే సత్యం దగ్గరికి వెళ్ళి శృతి అయితే నిజాన్ని చెప్పేస్తుంది. ఇక శృతి వెళ్ళి నిజాన్ని చెప్పేసి అంటూ ఉంటుంది, మావయ్య మిమ్మల్ని మోసం చేశారు మనోజ్ రోహిణి ఇద్దరూ కూడా. మనోజు కొట్టేసిన మొత్తం నలభై ఎనిమిది లక్షల డబ్బు వడ్డీతో సహా ఆ కొట్టేసిన అమ్మాయి మనోజ్ అకౌంట్లోకి ఆ డబ్బులు ట్రాన్స్ఫర్ చేసేసింది. ఆ డబ్బులతోనే ఫర్నిచర్ షాపు కొన్నారు, ఆ డబ్బులతోనే నా మీనాకి నగలకి కూడా డబ్బులు ఇచ్చారు. ఆ డబ్బులు వచ్చాయని తెలిస్తే నే మేము బాలు వాళ్ళు ఇద్దరం కూడా వాటాలు అడుగుతామని వాళ్ళు ఇప్పుడే పైన గొడవ పడుతుంటే నేను విన్నాను అని శృతి అంటుంది. నాన్న ఇంత మోసమా అని అంటూ ఉంటే అప్పుడే ప్రభావతి వచ్చి, లేదు అలా జరుగుండదు, లేతే నాకు మనోజ్ చెప్పేవాడు అని ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి మనోజ్ రోహిణి అని గట్టిగా పిలుస్తుంది. వాళ్ళిద్దరూ కూడా కిందకి వస్తారు. అప్పుడే ఇక మనోజ్ని అడుగుతూ ఉంటాడు సత్యమైతే, అసలు మీ మావయ్య నిజంగానే నీ అకౌంట్లోకి డబ్బులు కట్టారా అని అంటూ ఉంటే, అవును నాన్న అని అనగానే మరి కల్పన ఇచ్చిన డబ్బులు ఏమయ్యాయి అని అడుగుతూ ఉంటాడు. నిన్ను మోసం చేసి నీ దగ్గర నుంచి తీసుకు డబ్బులు తీసుకువెళ్ళిపోయిన అమ్మాయి వడ్డీతో సహా నీకు డబ్బులు వేసింది కదా, మరి ఎందుకు ఆ డబ్బులు మాకు చెప్పలేదు అని అడుగుతూ ఉంటాడు. కల్పన డబ్బులు ఇవ్వడం ఏంటి, ఏమి ఇవ్వలేదు, ఇవన్నీ మా మావయ్య ఇచ్చినవే అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే మనోజ్ చంప పగలగొడతాడు సత్యం. చెప్తావా లేదా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా మనోజ్ అయితే నిజాన్ని చెప్పేస్తాడు. దాంతో ఇక అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు.
ఇప్పుడు మాట్లాడు ప్రభా, నీ కొడుకు ఇప్పుడు నీకు కూడా నిజాన్ని చెప్పకుండా మోసం చేశాడు. ఇలాంటి దుర్మార్గుణ్ణా నువ్వు వెనకేసుకొచ్చేది ఇన్ని రోజులు అని అంటూ సత్యమైతే ప్రభావతిని తిడుతూ ఉంటాడు. కోటీశ్వరాలు కోటీశ్వరాలు అన్నావు కదా నీ కోడలు, ప్రతి రూపాయి కూడా మన కష్టార్జితమే అది. కానీ వాళ్ళ నాన్న పంపించాడని గొప్పలు చెప్పుకుంది వచ్చి. మరి ఇప్పుడు నీ కోడలు కోటీశ్వరరాలో కాదో నిలదీసుకో అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ప్రభావతి రోహిణి దగ్గరికి వచ్చి, ఎందుకెలా చేశావు అంటే మీ నాన్న నీకొక్క రూపాయి కూడా పంపించలేదు, ఇందుకింత మోసం చేశావు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని రోహిణి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. సుగుణమ్మకి ఐదు లక్షలు ఆపరేషన్ చేయించడానికి నువ్వెందుకు డబ్బులు ఇచ్చావు అని శృతి అది కూడా బయటపెడుతుంది. చింటూ వాళ్ళ అమ్మమ్మకి నువ్వు డబ్బులు ఎందుకు ఇచ్చావు అని అది కూడా నిలదీస్తూ ఉంటారు అందరూ కూడా. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో రోహిణి గురించి నిజాలు ఈ విధంగా బయటపడబోతున్నాయా? రోహిణి కోటీశ్వరాలు కాదని, తను చింటూకి కన్న తల్లి అని నిజం బయటపడబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.